నమస్తే అండి, వెరీ గుడ్ మార్నింగ్. ఇవాళ వీడియో అయితే కిర్రాకండి, అద్దరిపోయే కలెక్షను. మీరు ఇంతకు ముందు సేమ్ శారీస్ డ్యామేజ్లో తీసుకున్నారు. మిస్ప్రింట్లు, డ్యామేజ్లు, బ్లౌజులు రాని చీరలు మనం 1250లో అమ్మాము. సో అదే స్టాకు ఫ్రెష్లో తెప్పించామండి మనం. అదే స్టాకు ఫ్రెష్లో వచ్చింది. బీభత్సంగా ఉందండి, బ్రహ్మాండంగా ఉంది. ప్యూర్ విస్కోస్లు 2500 నిలబెట్టి అమ్ముతున్నారు షాపుల్లో, చెక్ చేసుకోండి. అదే స్టాకు మనం ఇస్తుంది very very reasonable price, just 1499. మనం ఇచ్చిన ప్రైస్కే, గతంలో ఇచ్చిన ప్రైస్కే మీరు కంపేర్ చేసుకోండి. 1250లో మనం ఇచ్చింది మరి ఇంత జరీలు కూడా రాలా, ఇంత పెద్ద బోర్డర్స్ కూడా రాలేదు. సేమ్ గెటప్ అయితే ఇదే వచ్చింది. ఇది మాత్రం పక్కా ఫ్రెష్ అండి. బ్లౌజ్ విత్ బ్లౌజ్ వస్తుంది, ఫ్రెష్ మిక్స్. ఎక్కడైనా వస్తే చిన్న మిస్ప్రింట్ తగలొచ్చు, అంతకుమించి అయితే ఏం లేదు. ఇది చూడండి, శారీలో బోర్డర్లో ఉంది ప్రింట్, పళ్ళు వచ్చేసరికి మధ్యలో వచ్చింది డిజైన్. సో ఇలా క్లియర్గా అయితే చూపిస్తానండి. Each one sari price 1499. పళ్ళు పాటలో మధ్యలో వచ్చింది ప్రింట్, నాకు తెలియదు. ఇదిగోండి, శారీ ఓపెన్ చేస్తే కింద ఉంది, అంటే శారీలో మొత్తం కిందనే వస్తుంది మనకి బార్డర్లో, ఇబ్బంది ఏం లేదు. ఓకేనా? 1499 శారీ ప్రైస్. కావాలనుకున్న వాళ్ళు రెండు బ్రాంచుల్లో స్టాక్ అవైలబుల్ ఉంది, విజిట్ చేయాలనుకున్న విజిట్ చేయండి. హోల్సేల్ వాళ్ళు కూడా రండి, ఏ రోజుకి ఆ రోజు కొత్త స్టాకులు వస్తున్నాయి. హోల్సేల్ వాళ్ళు కూడా విజిట్ చేయండి. నెక్స్ట్ ఇది elephant grey with black border అండి, బ్లాక్ బ్లౌజ్ వచ్చేసింది. ఇది కూడా అంతే, కింద ఉంది బార్డర్ అంతా, డిజైన్ అంతా కింద ఉందండి శారీలో మొత్తం. ఇదిగోండి తాజ్మహల్ ఇలా కలంకారీ ప్రింట్, ప్యూర్ విస్కోస్ డోలా మేడం. ఇది ప్యూర్ విస్కోస్ డోలా వస్తుంది, zari border. Sari colour dark elephant grey colour, elephant grey కలర్కి బ్లాక్ కలర్ కాంబినేషన్ బార్డర్ అండి. నెక్స్ట్ ఇది బోర్డర్లో కాబట్టి, బాటంలో కాబట్టి శారీలో కూడా బాటంలోనే ఉంటుంది మీకు. ఇంకా మంచి yellow colour. So this is the blouse piece. పక్కా బ్లౌజులు మంచి ఫ్రెష్ గెటప్తో వచ్చినాయి అండి శారీస్ మాత్రం, ఎవ్వరు మిస్ చేసుకోవద్దు. Just 1499 free shipping అండి. నెక్స్ట్ మంచి గ్రీన్ అండి, ఎంత బాగుంది బాటిల్ గ్రీను. ఇది బార్డర్లోనే కాబట్టి డిజైన్ బార్డర్లోనే వస్తుంది. బ్లౌజ్ గ్రీన్ కలర్తో బ్లౌజ్, జస్ట్ 1499 మేడం, చక్కగా ఫ్రెష్ ఉంది. నెక్స్ట్ మజంతా పింక్, ఇది మిడిల్ డిజైన్ ఉంది, శారీలో కింద వచ్చింది. అంతే అనుకుంటా అన్ని చీరలన్నీ శారీలో చక్కగా కిందనే ఉందండి, మధ్యలో డిజైన్ అని మీరేమీ కంగారు పడాల్సిన అవసరం లేదు. చీర అంతా మనకి బోర్డర్లోనే ప్రింట్ అయితే వచ్చింది, ఎక్సలెంట్ ఉంది. ఒక షోల్డర్ దగ్గర మాత్రం అది కూడా స్టెప్స్లోకి వెళ్ళిపోతుంది, బాగుంటుంది. నెక్స్ట్ ఇది కూడా green middle design, bottle green middle design, blouse కిందనే బార్డర్లోనే. నాకు తెలియదు చీర మొత్తం కింద మిడిల్లో వస్తుంది అనుకున్న చీర, ఎంత బాగుందో చూడండి శారీ. వీడియో నచ్చితే లైక్ చేయండి మేడం. ఇలాంటి స్టాకుల కోసం రెండు బ్రాంచుల్లో విజిట్ చేయండి. నెక్స్ట్ చూడండి ఎంత బాగుందండి, ఎంత బాగుంది. మంచి ఒకలాంటి గోల్డెన్ కలర్ కాంబినేషను, సూపర్ ఉంది శారీ. ఈ బ్లౌజ్ శారీ మొత్తం ఇంకా బార్డర్లోనే ఉంటుంది print. Fabric madam pure pure viscose వస్తుంది, ప్యూర్ విస్కోస్ డోలాలో digital print, pink colour middle design, pink blouse, శారీలో వచ్చి బోర్డర్లోనే ప్రింట్.
నెక్స్ట్ గ్రీన్, ఇది కూడా బోర్డర్లోనేనండి, ప్రింట్ అంతా బోర్డర్లోనే. అండ్ బ్లౌజ్ శారీ, శారీ మొత్తం కూడా బోర్డర్లోనే ప్రింట్ అండి. Both side zari weaving border, చాలా బాగుంది. మనం వీవింగ్ మిస్టేక్లో బ్లౌజులు లేకుండా అమ్మినప్పుడు చాలా మంది అడిగారండి, చాలా మంది అడిగారు. So blouse beautiful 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 piece actually. Next elephant grey colour, అద్దిరిపోయింది చీర. బ్లాక్ బ్లౌజ్ ఇచ్చారు, బోర్డర్లోనే ప్రింటు, శారీ మొత్తం ఇంకా బోర్డర్లోనే ప్రింటు, మంచి dark elephant grey colour.
Damage ఎక్కడ వచ్చినాయి
Next green, ఇది మిడిల్ డిజైన్ వచ్చింది. పళ్ళు, బ్లౌజు మెహందీ గ్రీన్. ఇది శారీ మొత్తం ఇంకా మిడిల్ డిజైన్ అండి. శారీ అంతా త్రూ అవుట్ మిడిల్ డిజైనే వచ్చేసింది. నెక్స్ట్ మెరూన్ కలర్, ఇది బోర్డర్లో వచ్చింది print, weaving gap border style ఇచ్చారు. ఎంత చక్కగా ఉందండి, ఎంత బాగుందండి fabric. 1499, very very reasonable price, free shipping. Orange colour, ఇది కూడా డిఫరెంట్ ఆరెంజ్ అండి. బ్లౌజ్ బోర్డర్ కలర్ కాంబినేషన్తో బ్లౌజు, ఇది కూడా అంతే. శారీలో మనకి బోర్డర్లోనే ప్రింట్ వచ్చింది, మధ్యలో మనకి మిడిల్ డిజైన్ అనమాట. సో ఎవరైనా కట్టుకోవచ్చు. మిడిల్ డిజైన్ అనేసరికి ఎవరు కూడా కంగారు పడద్దు, ఎందుకంటే శారీలో మనకి బోర్డర్లోనే ఇచ్చారు. బ్యూటిఫుల్ కలంకారీ ప్రింట్, ఎలిఫెంట్ వీవింగ్ వచ్చింది. నెక్స్ట్ బాటిల్ గ్రీన్, అబ్బా ఈ గ్రీన్ కనిపించట్లేదండి ఈ మధ్యకాలంలో, కనుమరుగైపోయింది. ప్యూర్ విస్కోస్ బోర్డర్స్, చాలా చాలా బ్రహ్మాండంగా ఉందండి స్టాక్ మాత్రం. వాంటింగ్ ఉన్న వాళ్ళు తొందరగా వాట్సాప్ చేసి బుక్ చేసుకోండి. నెక్స్ట్ ఇది మిడిల్ డిజైన్ వచ్చింది, ఇందాక కూడా పట్టుకొచ్చి శారీ మొత్తం తిప్పేసారు. ఇది శారీ మొత్తం మిడిల్ డిజైన్ అండి. చూడండి ఎంత బాగుందో. Blouse, this is the blouse, mehndi green colour, middle design, శారీలో బోర్డర్. అంతేనండి, ప్రతి చీరకు కూడా శారీలో మిడిల్ డిజైన్ వచ్చింది అంటే మనకి బోర్డర్లోనే డిజైన్ వస్తుంది. చూడండి ఎంత గార్జియస్గా ఉన్నాయో శారీస్ మాత్రం. ఎలిఫెంట్ గ్రేకి బ్లాక్ బోర్డర్, శారీ కూడా బ్లాక్ లాగే ఉంది. ఉండరా, బ్లాకేనండి శారీ మొత్తం బ్లాకే మేడం. ఇది చాలా బ్రహ్మాండంగా ఉంది. మీరు చూసుకొని చెక్ చేసుకోండి. పెద్ద పెద్ద పేజీల్లో, ఇన్స్టా పేజీల్లో 2500 నుంచి 2300 దాకా కూడా అమ్ముతున్నారు. చెక్ చేసుకోండి. ఇది ఫ్రెష్ మిక్స్, నీట్గా ఉంది స్టాక్. ఇదిగోండి ఈ చీరలో బ్లౌజ్ రాలా, ఈ ఒక్క చీరలో బ్లౌజ్ రాలా, బెయిల్ మొత్తం మీద ఈ ఒక్క చీరలో బ్లౌజ్ రాలేదండి. ప్రైస్ అయితే ఏం తగ్గదు, నచ్చిన వాళ్ళు తీసుకోండి. హెవీ వస్తుంది క్వాలిటీ. ఇది కూడా ఒక్క చీరలోనే బ్లౌజ్ రాలా, మిగతా స్టాక్ అంతా కూడా బ్రహ్మాండంగా నీట్గా ఉంది. నెక్స్ట్ ఇది మెరూన్లోనే బ్రిక్ కలర్ లాగా వచ్చింది, బ్రౌన్ కలర్ కాంబినేషన్ బ్లౌజ్ అనమాట. శారీ బోర్డర్లోనే ప్రింట్ వచ్చేసింది.
Next border colour combination, ఇది కూడా మంచి నెవీ బ్లూ బ్లౌజ్. ఇంకా శారీ మొత్తం కూడా బోర్డర్లోనే వీవింగ్ అనమాట. ప్రింట్ గ్యాప్ బోర్డర్ స్టైలు, మొత్తం కూడా జరీ వీవింగ్ అండి. ఇది ప్యూర్ విస్కోస్ డోలాస్, ఇవి ఇమిటేషన్స్ కాదమ్మా, మనం రెగ్యులర్గా ఇచ్చే ప్యూర్ విస్కోస్లు. అండ్ ఇది కూడా మిడిల్ ప్రింట్. ఈ పర్టికులర్ స్టైల్ మాత్రం మిడిల్ డిజైన్ అండి. ఇదిగోండి బ్లౌజ్ వస్తుంది ఇలాగూ. ఈ పర్టికులర్ డిజైన్ వచ్చింది కదా, ఇక్కడ లైన్స్ లైన్స్గా వచ్చింది కదా, ఈ డిజైన్లో వచ్చిన 3 చీరలు మాత్రమే చీర మొత్తం త్రూ అవుట్ మిడిల్ డిజైన్ ఉన్నాయి. మిగతావన్నీ శారీలో బోర్డర్లోనే వచ్చింది ప్రింట్. తీసే. Next navy blue middle print blouse and శారీలో కూడా బోర్డర్. చాలా బ్యూటిఫుల్గా ఉంది. మరి వాంటింగ్ ఉన్న వాళ్ళు ఇమ్మీడియట్గా అయితే ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. 2 బ్రాంచెస్లో స్టాక్ అవైలబుల్గా ఉంది. Thank you so much.